హాయ్ అండి.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు చేపల కూర కదా, ఏం చేపలు సుబ్రవి?
ఇది జల్ల చేపలండి. కిలో తీసుకున్నాను. అంత క్లీన్ చేసిన తర్వాత ఇవి వచ్చాయండి చేపలు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీంతో జల్ల చేపల కూర చేస్తుంది మా ఆవిడ. తర్వాత గడ్డి చేప అండి. 5 కిలో ఉంది కదా, దాంట్లో కట్ చేసిన తర్వాత జన వచ్చేదండి. అర్ధం తీసుకున్నాను నేను, నా ఫ్రెండ్ అర్ధం తీసుకెళ్ళాడు. దీంతో ఫ్రై చేస్తుందండి. అది ఎలా చేస్తుందో మీకు చూపిస్తుందండి. చెప్పు.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಮೀನು ಸಾರು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಸಣ್ಣ ಮೀನ್ದು. ಅದರ ಜೊತೆಗೆ ಜೋಳದ ರೊಟ್ಟೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅವೆರಡು ಕಾಂಬಿನೇಷನ್ ಸೂಪರ್ ಟೇಸ್ಟ್.
ಇದು ఫ్రై ಮಾಡ್ತಾ ಇದಲ್ಲ. ಇದೊಂದು ఫ్రై ಮಾಡಿ.
చేద్దామా సుబ్రా?
స్టార్ట్ చేయి.
చూడండి, ఆ కూరలేకి జన ఫ్రైకి కావాల్సిన మసాలా అల్లము, తెల్లబాయి, కొంచెం ఒట్టి కొబ్బరి, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర వేసి అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మూడు ఉల్లిగడ్డలు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా.
హాయ్, నమస్తే అండి, అందరికి నమస్కారములు. నేనైతే అండి ఇక్కడనే హొసపేట మా ఫ్రెండ్స్ మేము చూసి వెళ్దామని డ్యామ్ చూద్దామని లేవండి. మా ఫ్రెండ్స్ మేము అక్కడ చేపలు అమ్ముతున్నారండి. నేను కొన్ని చేపలు తీసుకొచ్చినాను, అవి మీకు చూపిస్తానండి. అవి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇగండి, ఇవైతే 5 కిలో చేప అండి. ఇది గడ్డి చేప, భలే ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇవి కట్ చేసిన తర్వాత నా ఫ్రెండ్ సగం, నేను సగం తీసుకున్నామండి. చెరొక 2 కిలోలు వచ్చిందండి కట్ చేసిన తర్వాత. దీనికైతే జన వచ్చేదండి, ఒక పావు కిలో మైన వచ్చింది. అతను సగము, నేను సగం తీసుకున్నాను జన. తర్వాత వాలగలండి, వాలగ చేపలు. ఇవి కూడా బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. తర్వాత మా మిస్సెస్ ఎలా చేస్తుందో దీన్ని కూర చేసి చూపిస్తానండి మీకు. తర్వాత జల్లలండి, సన్న జల్లలు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి కూడా క్లీన్ చేశాను బాగా. ఒక గంట సేపు పట్టిందండి క్లీనింగ్కే ఇవి చేయటానికి. ఇవి ఎలా చేస్తుందో మా మిస్సెస్ తర్వాత వీడియోలో పెడుతుందండి. Okay, bye.
చూడండి, ఈ చేపల పులుసులోకి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఇది నానేసుకోవాలి. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలండి కర్రీ చేయటానికి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి.
చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలండి. నేను ఈ చిన్న గంటెతోటి ఒక 5-6 స్పూన్లు వేసుకుంటుండా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 4. చూడండి, ఉల్లిగడ్డ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నా కదా, అది కూడా వేసుకుంటుండా. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటుండా. బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇది మంచిగా ఫ్రై అయింది ఉల్లిగడ్డ. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, అవి వేసుకుంటుండా. కొంచెం టమాటా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. టమాటా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేస్తుండా. ఈ మసాలాని కొంచెము జన ఫ్రై లేక కూడా పక్కకు తీసుకోవాలండి. కొంచెం చాలన్నమాట. ఈ మసాలా అయితే దాంట్లోకి సరిపోతుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. కారము ఇది బ్యాడిగి కారం అండి, 2 స్పూన్లు వేస్తుండా. గుంటూరు కారము ఒక 2 స్పూన్లు, పసుపు ఒక హాఫ్ టీ స్పూను. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు 2 స్పూన్లు వేస్తుండా. చూసి తర్వాత వేసుకుందామండి. కారము కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు నానేసుకున్నాం కదా, అది మంచిగా పిసికి రసం వేసుకోవాలండి, చింతపండు రసం. ఇది లాస్ట్ ఇయర్ చింతపండు అనమాట, అందుకే కొంచెం నల్లగా అయింది. ఇప్పుడు ఈ చింతపండులో మరి కొంచెం నీళ్ళు వేసుకొని పిసికి వేసుకుంటుండండి నేను. ఈ పులుసు మంచిగా మరిగిన తర్వాత చేపలు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు కారము ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు పడుతుందండి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా నేను. పులుసు మరిగేంత వరకు మూత పెట్టుకుందాం. ఈ పక్కన గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకున్నా అండి. జన ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ, అది వేసుకుంటుండా. శుభ్ర కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా కూడా కట్ చేసి రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకుంటుండే. చూద్దామండి, పులుసు బాగా మరుగుతుందండి. ఇప్పుడు చేపలు వేసుకుందాం. చూడండి, చేపలు వేసుకుంటుందా నేను.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి క్లాత్ పెట్టి తిప్పుకుందామండి. ఇప్పుడు గంటె పెట్టకూడదు అసలు. ఇప్పుడు ఇంకా ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మసాలా ఫ్రై అయిందండి. టమాటా వేసుకుంటుండే నేను. కొంచెం ఒక చిన్న సైజు టమాటా కట్ చేసి పెట్టుకుంటే చాలండి. టమాటా కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూను, కొంచెం కొత్తిమీర. ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేస్తున్నా ఇంకా నేను. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు హాఫ్ టీ స్పూన్ వేస్తుండా. తర్వాత కారం ఒక స్పూను, పసుపు ఒక పావు టీ స్పూను, ఇంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జన వేసుకోవాలండి.
వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచుకుందాం. చూద్దామండి, ఇంకా ఒక 3 నిమిషాలు అయింది. చూడండి, బాగా పొడి పొడి అయింది. దీంట్లోకి జొన్న రొట్టెలు చేసుకున్నాం అనుకో, కాంబినేషన్ ఇంకా అద్దరిపోతుంది అనమాట. అట్ట ఉంటుంది టేస్ట్. బాగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి ఇంతే. చూడండి, బాగా ఫ్రై అయిందనమాట. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసిన లాస్ట్గా కొంచెం గరం మసాలా వేస్తుండ, ఒక హాఫ్ టీ స్పూను వేసి ఒకసారి మంచిగా కలిదిప్పుకుందాం. అద్దరిపోయే చేప జొన్న రెడీ అయిందండి. ఫ్లేవర్ అద్దరిపోతుంది. ఇంకా వేడి వేడిది జొన్న రొట్టెలలో వేసుకొని తింటే ఇంకేమన్నా ఉంటుంది. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా చూడండి, వేడి వేడిగా సన్న చేపల కూర రెడీ అయింది. చూడండి ఎలా ఉందో, అద్దరిపోతుంది కదా చూస్తుంటేనే. ఇది ఒక పక్క జొన్న రెడీ అయింది, కర్రీ రెడీ అయింది. రెండు తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు జొన్న రొట్టెలు చేస్తా అండి. చూడండి, నేను కొంచెం నీళ్ళు తీసుకున్నాను అనమాట ఒక డేక్షలో. ఈ వేడి పెట్టుకోవాలన్నమాట ఈ వాటర్, ఎందుకంటే జొన్న పిండి వేడి నీళ్ళతోటే కలుపుకోవాలండి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. సరిపడంత ఉప్పు పిండిలేకి దీంట్లోనే వేసుకోవాలండి వేడి నీళ్ళల్లో. ఇవి మరిగేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ తెరులుతుండే కదా, గ్యాస్ ఆఫ్ చేస్తుండండి. ఈ వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూసి తగినంత వేసుకోవాలి.
కర్ణాటకలో జొన్న రొట్టెలు ఫేమస్ అనమాట, ఎక్కువ తింటారు. కన్నడ వాళ్ళు అయితే ఇంకా మరీ ఎక్కువ. అంతా మంచిగా సలాక్తోటి కలుపుకోవాలండి, వేడిగా ఉంది కదా. పిండి అంతా ఇట్లా పెట్టుకొని కావాల్సినంత తీసుకొని ఇంకా ముద్ద చేసుకోవాలండి. కొంచెం చల్ల నీళ్ళు వేసుకొని ఇది బాగా ఇట్లా పిసకాలన్నమాట. ఎంత బాగా పిసికితే అంత బాగా వస్తుంది రొట్టె. గ్యాస్ ముట్టించుకొని తవ పెట్టుకుందాం. ఇప్పుడు రొట్టె చేసుకుందాం. ఇంకా పొడి పిండి వేసుకోవాలి. ముందు ఎక్కువ చేసేదాన్ని అండి, ఇప్పుడు అలవాటు తప్పిపోయింది అనమాట ఈ జొన్న రొట్టెలు చేసేది. ఎందుకంటే ఈ పక్కనే జొన్న రొట్టెలు అమ్ముతారనమాట కన్నడ వాళ్ళు చేసి, అందుకే అవి కొనుక్కొచ్చుకుంటాం ఎక్కువ. వాళ్ళు చాలా పతలాగా చేస్తారండి రొట్టెలు. మా అమ్మ చేస్తారు జొన్న రొట్టెలు, పట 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 కొట్టేస్తుంది అండి దెబ్బలేకే. ఇప్పుడు చల్ల నీళ్ళల్లో ఒక క్లాత్ వేసుకొని ఈ నీళ్ళు పూసుకోవాలండి రొట్టె పైన.
ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇట్లా కొంచెము ఒత్తాలండి రొట్టెను, అప్పుడు బాగా పొంగుతుంది అనమాట. హై ఫ్లేమ్లోనే మంచిగా కాల్చుకోవాలండి రొట్టెని. ఇప్పుడు పక్కకు తీసుకుంటున్నా. ఎండ అదిరిపోతుందండి. ఈ జొన్న రొట్టెలు చేస్తుంటే ఇంకేం లేదు, చెమటలు గారిపోతుండే.
ఏముండో అమ్ముడు గారు, ఏంది?
మూడేంటిది?
చెమటలు గారిపోతుండే.
కారుతాయి మరి, జొన్న రొట్టెలు చేయాలంటే ఏం తమాషానా? ఈ సెగకు నిలబడి చేస్తే.
సూపర్, చాలా కష్టపడుతున్నావు పాపం.
రొట్టెలలోకి బాగుంటుందని కాదు, అది చేపల కూర.
బాగుంటుందంట చాలా.
అంటా ఏంది, నీకు తెలియదా?
ఎందుకు తెలియదు? బాగా తెలుసు, నాకెందుకు తెలియదు? అంటే మేము ఊరి దగ్గర సొద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు, ఇట్లా కాదు జొన్న రొట్టెలు కాల్చేది. మా అమ్మ ఒక గుడ్డ మీద పెట్టి చేసేది.
ఇక్కడ గుడ్డలు గిడ్డలు వేయరు కింద. బండ పైన కానీ, రొట్టెల పలకల పైన కానీ వేసి చేసేది.
సొద్ద రొట్టెలు బాగా చేస్తారు. చేసినావు కదా, చేసినందుకు thanks.
Welcome.
అయినా ఇంకా?
అయినాయి.
ఇంకా రా, తినాలనిపిస్తుంది.
చెమటలు ఈ ఎండకి చెమటలు కారిపోతున్నాయి.
ఎప్పుడెప్పుడు తినాలని. ఎండకు చెమటలే కారుతాయి ఇంకా.
ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, నీ టీం అదేనా?
ఏంటి?
నీ టీం చెప్పు.
నాకే టీములు లేవు.
నాది బెంగళూరు.
మాది చెన్నై, ధోని.
ఇప్పుడు లేదన్నావు కదా.
ధోని, ధోని.
బెంగళూరు ಈ ಸಲ ಕಪ್ ನಮ್ದೇ, తగ్గేదేలే.
ಇದು 20 ಸಲ ಹಂಗೆ ಅಂತ ಇದೀವಿ.
ಎಷ್ಟು ಸಲ ಅಂದ್ರೂ ನಂದೇ ಈ ಸಲ కప్పు. రెడీ అయింది.
ఓకే, తీసుకొని రా.
ఇదో సుబ్రా రొట్టెలు.
ఓకే, తీసుకొని రా, చాలా ఆకలి అవుతుంది.
ఇదో.
Okay, thank you.
వేసానా సుబ్రా?
ఈ.
నీళ్ళు ఉంచు. జొన్న రొట్టెలు అదిరిపోతుంది.
తింటే.
చాలా, ఇంకొకటి వేసానా?
చాలులే.
చేపల కూర చూడు సుబ్రా ఎట్టుందో. ఇంకొక కుమ్ముడు కుమ్ము సుబ్రా.
జల్ల చేపలు.
బాబా, కలర్ చూడు, బ్యాడిగి కారం వేసేసరికి కలర్
చాలు, చాలు, ఇంక చాలు.
తిను సుబ్రా, నీకంటే ఎక్కువనా? అంత దూరం పోయి తీసుకొచ్చినావు కదా. ఫ్రెష్ చేపలు. బా, ఫ్లేవర్ మాత్రం చిన్నగా లేదు, అద్దరిపోతా ఉంది. ఇప్పుడు జన చూడండి, ఈ జన రొట్టెలలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. చూడండి, ప్లేట్ ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. ఈ రొట్టెలు, ఈ చేపల కూర అద్దరిపోయింది. రండి ఫ్రెండ్స్, తిందాము. వేడి వేడి జొన్న రొట్టెలు, చేపల కూర, జన ఫ్రై అన్నమాట. నోట్లో నీళ్ళు ఊరుతుంది.
చూడండి, ఇట్లా రోల్ చేసుకున్న రొట్టి, ఈ జన ఫ్రై తింటుంటే బా, ఏం టేస్ట్ ఉందండి.
అద్దరిపోయింది సుబ్రా.
అద్దరిపోయింది. రండి ఫ్రెండ్స్, తిందాము.
రండి, చేపల కూరలో ఈ రొట్టె ఇట్లా పెట్టుకొని, బా, చూడండి.
చాలా రుచిగా ఉంటాయండి జల్ల చేపలు.
ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కుదిరినాయి సుబ్రా.
బాగా కుదిరినాయి.
ఈ చేప చేప అంతే తినాలనా, ఇది తీయాలనా ముళ్ళు?
నీ ఇష్టం, అట్లా రొట్టెలో పెట్టుకున్న ఊరుకొని తినొచ్చు.
నేనైతే ముళ్ళు తీస్తుండ. చూడండి, మంచిగా ఉడికింది చేప కూడా. చూడండి, రొట్టెల్లో ఇట్లా పెట్టుకొని ఏమన్నా ఉందే ఇంకా
ఉండేదే ఉంది, సూపర్ ఉంటే ఇంకా.
జన చూడు, జనతో తింటుండ నేను. జనలో ఇట్లా పెట్టుకొని కొంచెం ఈ చారు అద్దుకొని అద్దరిపోతుంది టేస్ట్ మాత్రము. నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఇంకా చాలా బాగుందండి. కరెక్ట్గా ఇంతే మీరు కూడా చేసుకోండి. కరెక్ట్గా నేను ఏ విధంగా చేసినా ఆ విధంగా చేసుకోండి. రొట్టెలలోకి మాత్రం భలే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.